ఈరోజు మానవుడు సాధించలేని ఘనత అంటూ ఏది మిగిలిలేదండి. భూమిని ఆక్రమించేసుకున్నాడు, చంద్రమండలాన్ని కూడా ఎగబాకుతా ఉంటున్నాడు. ఈ ఆస్తిపాస్తులను సంపాదించేటువంటి క్రమంలో కొన్నిసార్లు తల్లిదండ్రులని కూడా చూడకుండా వారిని అడదీర్చినటువంటి వారు ఉన్నారు, బంధువులను చూడకుండా వారిని అంతం చేసినటువంటి వారు ఉన్నారు. ఆస్తి సంపాదించొద్దా బ్రదర్ అంటే నేను అలా చెప్పట్లా. సంపాదించవచ్చు, న్యాయబద్ధంగా క్రమానుసారంగా ఏది మనకు చెందిందో దాన్ని సంపాదించవచ్చు. కానీ అక్రమంగా అన్యాయంగా అడ్డొచ్చిన వారిని అందరినీ కూడా చంపుకుంటూ సంపాదించకూడదు అని గుర్తు చేస్తూ ఉంటున్నాను. ఎవడు ఎంత సంపాదించినా కూడా చివరిగా రావాల్సింది మాత్రం ఈ స్థలానికే. ఆరు అడుగులు మాత్రమే అవసరం. అలెగ్జాండర్ ది గ్రేట్ అనేటువంటి ఒక చక్రవర్తి ప్రపంచమంతటిని ఏలినటువంటి ఆయన మరణ సమయంలో అక్కడ ఉన్నటువంటి వారితో చెప్తున్న మాట ఏంటంటే, నేను చనిపోయిన తర్వాత సమాధి పెట్టెకు రెండు హోల్స్, కుడివైపు ఎడమవైపు హోల్స్ పెట్టి నా చేతులు బయటికి పెట్టండి, అలా నన్ను తీసుకెళ్లి సమాధి చేయండి అన్నారు. ఎందుకు సార్ అలాగ మీరు ఎందుకు అంటున్నారు అంటే, ప్రపంచాన్ని సంపాదించుకున్నటువంటి అలెగ్జాండర్ ది గ్రేట్ అనేటువంటి నేను కూడా చనిపోయినప్పుడు ఏమీ తీసుకుని వెళ్ళలేదు, ఖాళీగా వచ్చాను, ఖాళీగానే వెళుతున్నాను అని ప్రజలందరికీ అర్థం కావాలి. ఎస్, అవును దేవుని బిడ్డలారా, మనం ఎలా వచ్చామో అలాగే వెళ్ళిపోయేది. డబ్బు కొరకు, ఆస్తుపాస్తుల కొరకు ఎందుకు అంత గొడవలు, ఎందుకు తగాదాలు, వీటి విషయంలో ఎందుకు భేదాభిప్రాయాలు, ఎందుకు మనస్పర్ధలు, ఒకరితో ఒకరికి మాట్లాడుకోకపోవడం ఎందుకు? ఒకడు లోకమంతటిని సంపాదించిన తర్వాత తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వారికి ఏం ప్రయోజనం అని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంటుంది. కాబట్టి ధనము, ఆస్తిపాస్తులు, భూములు ఇవన్నీ శాశ్వతం కాదండి, అవి క్షణికమైనవి. ప్రేమ శాశ్వతమైనది. ప్రేమ కలిగి బ్రతుకుదాం, సమాధానంతో జీవిద్దాం, ప్రతి ఒక్కరిని దైవికమైన ప్రేమతో ప్రేమిస్తూ బ్రతుకుదామండి.